జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు జరుగుతుంది. ధర్మము అధర్మం చేత, సత్యము అసత్యం చేత గట్టు దాటలేక బాధపడుతూ ఉన్నటువంటి సందర్భంలో సామర్థ్యం కలిగి ఉండి కూడా
అందరికీ నమస్కారం. ఈరోజు ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం 100 వసంతాలు పూర్తి చేసుకుని 101 సంవత్సరంలో అడుగు పెట్టున్నటువంటి ఈ తరుణంలో భారతదేశంలో సుమారు 1,00,000 గ్రామాలలో ఈ యొక్క వేడుకలు ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితిలో మన పలమనేరులో ఈరోజు హిందువులందరూ కలిసి ఈ యొక్క సనాతన హిందూ ధర్మం కాపాడుకునేదానికి, మన ఆలయ వ్యవస్థను పటిష్టం చేసుకోవడానికి, మన యొక్క సాంప్రదాయాల్ని ఇలా కొనసాగించడానికి, హిందువులందరూ ఐక్యంగా ఉన్నాము అని తెలియజేయుటకు ప్రతి గ్రామంలో కూడా ఇటువంటి కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈరోజు మన పలమనేరులో ఎంతోమంది హిందువుల యొక్క సహాయ సహకారాలతో ఈరోజు అత్యుత్తమంగా ఈ యొక్క కార్యక్రమం మనం ముగిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ధన వస్తు సహాయాలు అందించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానం కమిటీ తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
హిందూ సమ్మేళనాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు మరియు మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఇప్పటికే పెద్దలు చెప్పారు. ప్రధానంగా మన భారతదేశం ఒకప్పుడు ఆంగ్లేయుల పరిపాలన కావచ్చు, అన్ని మతస్థుల పరిపాలనలో ఉండేది. ఆ స్వాతంత్రం సంపాదించుకోవడానికి ఎన్నో త్యాగాలు చేసిన వారిలో మన డాక్టర్ హెగ్డేజీ వారి గారు ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 1945లో స్వాతంత్రం వస్తే 1925లోనే ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రీయ స్వయం సేవక సంఘంగా ఆ పేరు పెట్టి, ఆ ఆర్ఎస్ఎస్ ముఖ్య ఉద్దేశమే వ్యక్తి నిర్మాణం.
వ్యక్తి నిర్మాణం ద్వారానే దేశ నిర్మాణం, దేశ భద్రత, దేశాన్ని మనం నిర్మించుకోవచ్చు, సక్రమ మార్గంలో నడిపించుకోవచ్చు అనే ఏకైక నినాదంతో మన భారతదేశ ప్రతిష్టను పరదేశం మధ్య ఎక్కడ తాకట్టు పెట్టే విషయంలో కానీ ఎక్కడ కానీ అవకాశం లేకుండా హిందూ దేశంగా నిర్మించాలనే ఏకైక లక్ష్యంతో హెడ్గేవార్జీ 1925లో నిర్మించినటువంటి ఈ ఆర్ఎస్ఎస్ లక్షలాది మంది కార్యకర్తలతో, స్వయం సేవకులతో ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా పేరుగాంచింది. ఈ స్వయం సేవక్ అంటే, ఆర్ఎస్ఎస్ అంటేనే కొన్ని వర్గాల్లో ఒక గుబులు పుట్టచ్చు. కానీ ఆ వర్గాల్లో గుబులు పుట్టిందంటే వాళ్ళు మన దేశానికి ఏదన్నా నష్టం కలిగిస్తే, ద్రోహం చేస్తే ఖచ్చితంగా సంఘ పరివార వాళ్ళని అడ్డుకుంటుంది. ఏ విధంగా అయినా సరే భారతదేశాన్ని, ఈ హిందూ రాష్ట్ర, హిందూ దేశాన్ని సంరక్షించుకోవడంలో సంఘ పరివారం ముందుంటుంది. కాబట్టి ప్రపంచంలో వివిధ మతాలతో ఉన్న వారు ఎవరైనా ఉండొచ్చు, కానీ హిందూ మతంలో, హిందూ దేశంలో పిలువబడుతున్నది మన భారతదేశం ఒకటే. ఈ భారతదేశంలో నివసిస్తున్న హిందువులకు లేదా ప్రపంచంలో నివసిస్తున్న హిందువులకు ఎలాంటి ఆపద వచ్చినా సహించేది లేదు. మిగతా కొంతమంది మన భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి వివిధ అన్య మతస్థుల్ని హిందువుల నుంచి వాళ్ళ మతంలో చేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు సంఘ పరివార్ ఖచ్చితంగా ఎవరైతే అన్య మతస్థులు అన్య మతంలో చేరినారో మరి తిరిగి హిందూ మతంలో చేర్చడానికి తీవ్రంగా కృషి చేస్తుంది. హిందూ సమాజంని, హిందువుల్ని, హిందూ బంధువుల్ని ఏకతాటి మీద తీసుకురావడానికి ఈ హిందూ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రతి హిందూ బంధువు సహకరించాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. జై.